హలో మిత్రమా, గుడ్ మార్నింగ్. ఈరోజు డే సెవెన్ డే ఎయిటీన్ అనమాట, మహబూబ్నగర్ టు ట్వెల్వ్ జ్యోతిర్లింగ. అయితే ఒడిస్సాలో ఈరోజు ఒక వింత ఆచారం అయితే చూసిన, నాకు కూడా తెలియదు. మార్నింగ్ లేచేసరికి, అంటే నిన్న బస్ స్టాప్లో పడుకున్నాం కదా, మార్నింగ్ లేచి చూసేసరికి బస్ స్టాప్ ముంగట అందరు ఉన్నారు. అంటే నార్మల్గా పనులకు వెళ్ళే వాళ్ళు, అలా బయటికి వెళ్ళే వాళ్ళు అందరూ, అంటే చాలామంది అయితే అర్ధనగ్నంగా కనిపించారనమాట. పై వస్త్రాలు లేవు, ఓన్లీ నడుము నుంచి కింది వరకు వస్త్రాలు అయితే ధరించారు. ఇంక గర్ల్స్ అయితే సేమ్ శారీ బట్ జాకెట్ అయితే వేసుకోరనమాట. ఈ జనరేషన్లో కూడా ఈ ట్రెడిషనల్ని వాడుతున్నారంటే గ్రేటే. ఇంకా వేరే లాంగ్ సిటీస్కి అలా వెళ్ళే వాళ్ళు అయితే నార్మల్గా వేర్ చేసుకుంటారు. లోకల్లో తిరిగే వాళ్ళు అండ్ లోకల్లో పని చేసుకునే వాళ్ళు వీళ్ళైతే అర్ధనగ్నంగా ఉంటారనమాట. పొద్దున్నే చూడగానే నాకు భయమైంది ఫస్ట్, ఇదేంద్రా ఇట్లుంది అని. కానీ వీళ్ళ ట్రెడిషనల్ అయితే బాగుంది, ఈ జనరేషన్లో కూడా పాటిస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. పొద్దు పొద్దున్న లేచి రోడ్ ఎక్కేసినాం అనమాట. మ్యాక్సిమం ఇదంతా ఏమంటారు, నదీ పరివాహిక ప్రాంతం అని చెప్పొచ్చు. ఎందుకంటే నది ఫుల్ వస్తే ఈ సైడ్ అండ్ ఈ సైడ్ రెండు సైడ్లు నిండిపోతుంది, ఈ రోడ్ ఒక్కటి మిగిలిపోతుంది అదనమాట. ఇప్పటికి మ్యాక్సిమం నిండిపోయినాయి, ఎక్కువ వస్తే నిండిపోతాయేమో ఇంకా. ఈడైతే మొత్తానికి మొత్తం ఫిషింగ్స్, ఫిష్ సీడింగ్ అండ్ పెంచడం అన్నీ చేస్తుంటారు అనమాట.
రోడ్ అయితే సింగిల్ రోడ్డు పోతూనే ఉంది, ఏడికి పోతుందో అర్థమవుతలేదు. దాదాపు ట్వంటీ కిలోమీటర్స్ దాకా ఇదే రోడ్డు. అమ్మా తొక్కి తొక్కి ఆష్టకు వస్తుంది. మధ్యలో మధ్యలో చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ మొత్తంగా ఫార్మింగ్ అండ్ ఫిషింగే. ఇదైతే పాలు చేగించుకుంటుంది ఆవు, బాగుంది. ఇవైతే మొత్తం ఒరిస్సాలో ఇన్నర్ విలేజెస్ అన్నమాట. ఇట్లా పై వస్త్రాలు, ఇల్లులు కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఫస్ట్ టైం సిరిని అయితే బోట్లు ఎక్కిస్తున్నా. ఇక్కడైతే రోడ్ లేదు, ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు మొత్తం బోటే అనమాట. అది బోటు. ఇట్లాంటి బోట్లు అయితే ఇట్లా వెహికల్స్ ఇవన్నీ అయితే వేసుకొని వెళ్తారనమాట. మన సిరిని కూడా వేసేస్తాం దాంట్లో. ఇప్పుడు ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు మొత్తం బోట్ సర్వీసే. బోట్లో వెళ్ళిన తర్వాత అవతల ఫార్టీ కిలోమీటర్స్ అయితే పూరి ఉంటుంది. Forty kilometres Puri afternoon three or four వరకు అయితే బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. సిరిని అయితే ఇట్లా పెట్టేసిన, స్టాండ్ లేదు కాబట్టి పట్టుకున్నా. అందరూ ఎక్కేసారు, పోతున్నాం ఇక. ఐలాండ్లు ఉన్నాయి. మేమైతే ఇప్పుడు దాదాపు ఆరు ఐలాండ్లు అయితే దాటేసి వచ్చినాం. ఈ మూడు ఐలాండ్లు కాక అటు సైడ్ అవతల సైడ్ ఇంకొక ఐలాండ్ ఉంది. మేమైతే అక్కడ నుంచి అయితే వచ్చినాం. ఇది ఒక ఐలాండ్. ఇక్కడ కొంతమందిని అయితే పికప్ చేసుకున్నారు. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న ఐలాండ్స్, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. పికప్ చేసుకున్న తర్వాత మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోతుంది. వాళ్ళు ఫిషింగ్ చేసే టెక్నిక్స్ అన్నమాట. వాటితోటైతే క్రాబ్స్ని కానీ చేపలు కానీ పడతారనమాట. బాగుంది వీళ్ళ టెక్నిక్స్ అన్ని. జంగర్ సర్వీస్ కూడా బాగుంది. మంచి మంచి ఐలాండ్లను అయితే చూసుకుంటూ పోతున్నా. మరి ఇంకెన్ని స్టాప్స్ ఉంటాయో తెలియదు.
ఇంకొక ఐలాండ్ అయితే వస్తుంది, చూడాలి మరి అక్కడ ఏమైనా ఆపి. డెస్టినేషన్కి అయితే వచ్చేసినాం. వీడైతే ఏదో డాక్ యార్డ్ ఉన్నట్టుంది. బోట్లు అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనిపిస్తున్నాయి. జంగర్ సర్వీస్ అయితే అయిపోయింది. సిరితో జంగర్ సర్వీస్ అయితే అయిపోయింది. బోట్కి అయితే వచ్చేసినాం. దగ్గరికి అయితే తీసుకోపోతుండు. స్టీమర్ అయితే స్టార్ట్ అయింది. అది పెద్దదన్నమాట. పెద్ద పెద్ద వెహికల్స్ తీసుకుపోవడానికి సమ్ అలాంటిది. ఎక్కువ మందిని అయితే తీసుకుపోయేది అనమాట అది. మనమైతే ఒడ్డుకు వచ్చేసినాం. అది కూడా వెళ్ళిపోతుంది. బట్ అది పెద్దగా ఉండింది బాగా. పైన అయితే డ్రైవర్ ఉన్నాడు. ఓ గాడికి ఇద్దరు తగ్గ జాతా అయితే ఇదే బోట్లో సిరిని అయితే దించేసిండు. ఒక్కొక్క వెహికల్ అట్లా దించుతారు అనమాట. మనోడు వెహికల్ అయితే దించుతున్నాడు. ఇది అయిపోయింది. ఇంక ఇప్పుడు పూరి వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ అనమాట. ఫార్టీ కిలోమీటర్స్ అయితే మళ్ళీ సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తిన్నాం కూడా అక్కడనే. అండ్ రైట్, ఇప్పుడైతే సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. కొత్తగా ఇంకో మొక్కలను అయితే చూస్తున్నాం అనమాట. ఓ క్యా బోల్తా మలయాళం మే?
అంబడంగా.
అంబలంగా. అంబలంగా అంటారంట మలయాళంలో. తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు. ఒరిస్సాలో అదేమో పేరు చెప్పిండు మర్చిపోయినా. షర్ట్ మొత్తం అవే చెట్లు ఉన్నాయి. నార్మల్గా దీన్ని పికిల్ కోసం వాడతారంట. పూలు అయితే ఘోరం అయిపోయినాయి. జంగర్ సర్వీస్ దాటేసుకొని మళ్ళీ ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ రైడ్ అయితే స్టార్ట్ చేసేసినాం. ఇంకొక టూ అండ్ హాఫ్ త్రీ అవర్స్లలో ఫార్టీ సెవెన్ కంప్లీట్ చేసేసుకొని ఆరామ్ సే పూరి మే లా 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 లా. ఇక్కడ ఆవులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. ఎందుకో పెద్ద సైజు ఆవులు లేవు, చిన్న చిన్న సైజు ఆవులు ఉన్నాయి. అయిపోతావు
హాయ్.
అభి బతావు. హాయ్
హాయ్.
బ్రదర్కి అయితే తెలుగు వచ్చంట. ఓకే, తెలుగు వచ్చంట. మాట్లాడుతున్నా నార్మల్గా కొంచెం కొంచెం వచ్చంట, ఎక్కువ రాదంట. చాలా అక్కడక్కడ తెలుగు వచ్చిన వాళ్ళు ఉన్నారు. తుప్పల్లో దూరిన సిరి తుప్పలలాగా అయితే పోతున్నాం.
లైట్గా ఏముంటుందని చూడనీకి వస్తున్నా. ఏం లేదు, మొత్తం ఇంకా క్యాషు ట్రీలు, ఇంకా ఏంటి అంబులింగ అంబులింగ. భయ్యా वो नाम क्या है वो फल को?
वो वो बुलांग है, बुलांग।
बुलांग
हाँ, उसमें दिया जलता है, साबुन तैयार होता है।
खाते?
नहीं नहीं नहीं, खाते नहीं।
हाँ
जो शिवरात्रि होता है ना, या कोई देवी देवा के पास तो दिया जलाते हैं और उसका जो खा खाते जो अब निकलता है वो झाग साबुन में तैयार होता है।
हाँ हाँ हाँ, ये नहीं खाते ये फल?
हाँ, ये फूल ये फूल नहीं खाते हैं, सुखाते हैं।
हाँ
सूखने के बाद उसके अंदर एक बीज आएगा, बीज के अंदर और एक बीज आएगा।
हाँ हाँ
वो जो लास्ट का बीज है उसको सुखा के उसको रगड़ेंगे तो तेल आएगा, वो तेल को जला देंगे।
हाँ तेल।
हाँ, और उसको ये करते हैं, क्या करते हैं, साबुन का जो अपना जो सफाई होता है ना, उसमें भी यूज होता है वो तेल।
हाँ हाँ ओके।
वो खाने का चीज़ नहीं है। खाने का चीज़ है कौन पेड़? काजू का पेड़ है।
काजू, हाँ ये క్యాషు.
यही जगह देखो, काजू का पेड़ है। हाँ हाँ।
దీంట్లోకి వెళ్ళి అయితే నూనె తీస్తారంట. నూనె తీసి నార్మల్గా ఆయిల్ని కొన్ని దాంట్లలో వాడతారంట.
वीडियो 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 हो गया, हो।
వీడియో అదనమాట. ఆయిల్ తయారు చేస్తారంట. ఆ ముంగడైతే చెట్టు మంచిగా దగ్గరకు ఉంది, దాన్ని అయితే వీడియో తీస్తా. దీని విత్తనాలు అయితే తీసి ఆయిల్ తయారు చేస్తారంట. ఈడున్నాయి. నార్మల్గా ఇట్లాంటి చెట్లను అయితే చూసినా కానీ తెలియదు నాకు.
भैया वो क्या है? वो क्या है?
I'm traveller.
Tablet. Okay okay.
అమ్మయ్య, అది నేను తినేదనుకున్నా, మనోడు చెప్పిండు తినొచ్చు అని చెప్పేసి, కానీ తినేటి కావంట. తినేటి బుగ్గ అవుతుంటే ఒకటైతే తీసుకుని ఎట్లా ఉంటుందో చూద్దాం అడవి చెప్పేసి. ఓ खाने के फल नहीं है ना?
नहीं है।
हाँ, ये साबुन प्रिपेयर का को ऑयल प्रिपेयर और साबुन
आप दूसरा सामान है।
ఏ దూసరా సామాన్ है. మనోడు చెప్తున్నాడు ఏ దూసరా సామాన్.
ये बोलेगा सामान।
కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియదు అన్నమాట. అన్నీ అన్నీ అందరికీ తెలియాలన్న రూల్ ఏం లేదు.
मेरे कैमरा चार्ज।
ఫ్లవర్స్ అయితే హైలైట్ అనమాట, ఫుల్ నచ్చినాయి. అండ్ ఇవైతే కాయలు. ఇక్కడ హైలైట్ ఏంటంటే టచ్ ప్లైన్స్ అనమాట. చిక్కి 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 <laughs> బాగుంది. రెండు గంటల వరకు పూరి వెళ్ళిపోయి మంచిగా రెస్ట్ తీసుకుందాం, వన్ డే ఆడనే ఉందాం అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా. నా దరిద్రానికి ఫుల్ మోడం వేసుకుంది, హ్యూమిడిటీ మాత్రం ఘోరంగా ఉంది. హెల్మెట్ కూడా తీసేసిన అందుకోసమే. ఆ ఉబ్బరానికి చెమటలు దారాలు వారుతున్నాయి, దారాలు. అదే పరిస్థితి. మొత్తం టీషర్ట్ అంతా తడిసిపోయింది. మొత్తానికైతే మూడున్నరకి జగన్నాథ టెంపుల్కి అయితే వచ్చేసిన. వచ్చి బయట అయితే ప్లేస్లన్నీ చూసినాం, ఎక్కడ సేఫ్ అనిపించలేదు, మొత్తం బయట ప్లేస్లే ఉన్నాయి. అది కాక రష్ కూడా బాగుంది. టెంపుల్కి వెళ్ళి ఒకరోజు ఇక్కడనే ఉందామని చెప్పేసి అనుకున్నాం. ఫుల్ అయితే రష్ ఉంది, లోపల కూడా స్పేస్ ఇస్తలేరు. సైకిల్స్ పెట్టుకోవడానికి, సామాన్ పెట్టుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాం. Five hundred, two fifty two fifty ఇద్దరికి. ఇంకట్లా అన్నమాట. ఇప్పుడైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుంటాం. ఈరోజు తొందరనే వచ్చినాం, తొందరనే ఫ్రెష్ అప్ అయినాం, తొందరనే దర్శనంకి అయితే వెళ్ళి టెంపుల్ లేపు లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. లోపలికి ఫోన్స్ అయితే not allowed. Temple అక్కడ ఒక దగ్గర డార్మెటరీ ఉంటుంది, ఆ డార్మెటరీలో అయితే ఫోన్ పెట్టేసి లోపలికి పోయి దర్శనం చేసుకొని వచ్చి కొంచెం అక్కడ బయటికి తీసుకొని ఇస్తారు. బయట మాత్రం ఫొటోస్ తీసుకోవాలన్నమాట. బయట ఫొటోస్ తీసుకొని అనమాట. ఇక్కడైతే రీసెంట్గానే రథయాత్ర అయిపోయింది. అండ్ రీసెంట్గానే ఒక గది ఓపెన్ చేసి అక్కడ ఉన్న నగలు అవన్నీ అయితే రికవరీ అయితే చేసిరనమాట. దాని లెక్కలు అయితే ఇంకా చెప్పలేదు, చెప్తారేమో తెలియదు. ఇప్పుడైతే ఈ గుడిలో ఉన్నదైతే కృష్ణుడు అండ్ ఇంకా ఇద్దరు అయితే ఉంటారు, వాళ్ళ పేర్లు అయితే మనకు తెలియదు. మనం లోపలికి వెళ్ళి అయితే తెలుసుకొని వాళ్ళ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్గా తెలుసుకొని మళ్ళీ వచ్చి అయితే మాట్లాడతాం. ఇక్కడైతే కృష్ణుని గుండె ఉండుద్ది, అది సజీవంగా ఉండుద్ది, దాని సౌండ్ అయితే వినిపించుద్ది అని చెప్పేసి చాలా మంది అయితే నమ్ముతారనమాట. ఇది వచ్చేసి చాలా పురాతనమైన టెంపుల్. ఇంకా దీని గురించి అయితే మనకు అంత ఎక్స్ప్లెయిన్ చేయడం తెలియదు అనమాట, అంత స్టోరీ కూడా తెలియదు. లోపల.